ఇదిగోండి, మనమైతే ఇప్పుడు అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది తెలుసుకుంటా కోసం అయితే వచ్చామండి. ఈ వీడియోలో ఏంటంటే మీకు ఈ రోడ్స్ పనులు ఏం జరుగుతున్నాయి, అలాగే ఈ రోడ్స్లో ల్యాండ్స్ దేనికి కేటాయించారు ఏంటి అనేది చూపిస్తాండి. అలాగే మీరైతే మన ఛానల్ ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ముందు వైపు చూస్తున్నారు, మనం ఉన్న రోడ్డు వచ్చేసి నెక్కల్లు దగ్గరలో అండి, ఈ సెవెన్ రోడ్డు అనమాట. ఈ రోడ్లో ఏంటంటే మీరు అక్కడ చూడొచ్చు, ఆ టవర్స్ ఉన్నాయి కదండి. ఆ టవర్స్ కాడ ఎందుకు మళ్ళీ ఇచ్చారంటే ఆ టవర్స్ని అక్కడ మనకి రైట్ సైడ్ రోడ్లో పక్కన ఏంటంటే బాలకృష్ణ గారి, నందమూరి బాలకృష్ణ గారి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి అయితే ఐదు ఎకరాలు అయితే కేటాయించారండి. దానికి సంబంధించి ఇక్కడ ఈ భూమి పూజ కూడా జరిగింది, అది మీరు చూడొచ్చు.
ఇదిగోండి, ఈ టవర్స్ అయితే మొన్నటిదాకా ఇది సైట్లో ఉండే అనమాట. ఆ సైట్లో నుంచి ఈ టవర్స్ అన్నిటిని ఇదిగోండి ఒక సెవెన్ షేప్ ఉంది కదండి, ఎల్ షేప్లో ఇలాగైతే మళ్ళీ ఇచ్చారనమాట. చూడొచ్చు, ఇక్కడ నుంచి మళ్ళీ అటువైపుకి అయితే వంపి తిరిగి అటు వెళ్ళి కరెంట్ లైన్స్. అలాగే ముందు వైపు ఈ హాస్పిటల్కి అయితే ఎంట్రీ ఇటువైపు నుంచి అయితే అర్థమవుతుందండి. అలాగే ఈ పైప్స్, ఈ సామాగ్రి మొత్తం చూడొచ్చు, ఎంత తీసుకొచ్చి లోపల దింపారు ఏంటి అనేది. ఇదిగోండి, ఇక్కడ మొన్న భూమి పూజ కూడా జరిగిందండి, అందరూ చూసే ఉంటారు. ఇక్కడే అండి భూమి పూజ చేసింది. ఈ ల్యాండ్ మొత్తం ఇదే అన్నమాట. అక్కడ చివర ఇసుక, కంకర ఇవన్నీ చూడొచ్చు మనం ఆ చివర. అలాగే ముందు వైపు చూడొచ్చండి, ఇక్కడ నుంచి సిటీ, గవర్నమెంట్ సిటీ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. మొత్తం N G O towers, group D officer towers, అలాగే పక్కనున్న గెజిట్ ఆఫీసర్ టవరు, అలాగే విటిఐపి యూనివర్సిటీ మొత్తం చూడొచ్చండి. లైన్గా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఎస్ఆర్ఎం కూడా కనిపిస్తుంది అన్నమాట. అలాగే నేను ఈ రూట్లో నుంచి వెళ్ళి చూపిస్తాను అండి మీకు మొత్తం. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ టవర్స్ కూడా మొన్న మధ్య మార్చారన్నమాట. మన ఛానల్ ఆల్రెడీ వీడియోస్ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి N six N fifteen road అనమాట. ఎన్ ఫిఫ్టీన్ రోడ్లో చూడొచ్చండి, ఈ కృష్ణా వాటర్ లైన్స్కి సంబంధించి పైప్స్ అన్నీ రిమూవ్ చేశారనమాట. ఈ ఎందుకంటే ఈ గతంలో ఈ పైప్స్ పైన వాటర్ ప్రూఫ్ లేయర్ అయితే డ్యామేజ్ అయిందండి. దానికోసం ఏంటంటే తీసి పక్కన అయితే పెట్టారనమాట. మొత్తం చూడొచ్చు మీరు, ఇక్కడ పైప్స్ అన్నీ పక్కనకైతే పెట్టడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ ఇక్కడ రోడ్డు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి, చూడొచ్చు. మొత్తం ఈ కంకర కానీ ఇవి అయితే లేయర్స్ లాగా అయితే పోస్తున్నారనమాట. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. అలాగే ముందు వైపు చూడండి, గవర్నమెంట్ సిటీ బిల్డింగ్స్ అన్ని ఎలా కనిపిస్తున్నాయో. ఒక్కొక్కటి పదమూడు పద్నాలుగు అంతస్తులకి తక్కువ లేదండి. ఇంకా అంతస్తులు ఇంకా ఎక్కువే ఉన్నాయి కానీ ఇంకా తక్కువ అయితే లేవు అన్నమాట. అంతంత భారీగా కడుతున్నారు. అది కూడా కొత్త పద్ధతిలో నిర్మిస్తున్నారండి. అంటే మనకి షేర్వాల్ పద్ధతి, అంటే మొత్తం మీకు ఒక ఇంటికి ఆకారం ఇచ్చేసి దానిలో కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే నింపుతారనమాట. ఈ ఒక్క ఇటుక కూడా వాడే పని ఉండదండి, మొత్తం కాంక్రీట్ సంబంధించే అన్నమాట. చూడొచ్చు మొత్తం ఇక్కడ నుంచి వస్తే ఎంత అందంగా కనిపిస్తుందో. అమరావతి కనుక ఆ అద్దాల మేడలు అవన్నీ రెడీ అయితే ఇక్కడ నుంచి చూస్తే అద్భుత నగరంగా కనిపించిద్దండి. అసలు గవర్నమెంట్ సిటీలో అయితే దాదాపు అసలు మీరు చూడొచ్చు ఎంత మంచి బిల్డింగ్స్ కడుతున్నారు ఏంటి అనేది. ముందు కనిపిస్తున్నాయి మొత్తం N G O towers, group D office towers, gazetted officer tower ఇవన్నీ అనమాట. ముందు వైపు చూడొచ్చు మీరు మొత్తం. ఇదంతా ఈ సెవెన్ రోడ్ అండి. ఈ టవర్స్ మధ్యలో నుంచి వెళ్ళిద్ది అనమాట ఈ రోడ్డు. ఇక్కడ నుంచి ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి మొత్తం. ఇదిగోండి ఎంత పెద్ద భవనాలు చూడొచ్చు మీరు. ముందుకెళ్ళి చూపిస్తా మీకు ఇంకా. మనం ఇప్పుడు ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించి పనులు జరుగుతున్నాయి చూసాం కదండి. అలాగే అటువైపు అయితే వెళ్ళటానికి ఇంకా ఈ సెవెన్ రోడ్డు పనులు అయితే జరగాల్సి ఉందన్నమాట. ఇప్పుడు నేను ఏంటంటే మీకు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ అనేది చూపిస్తా అండి. అది చూపిసి ఈ వీడియో ఇక్కడతో ఎండ్ ఎండ్ చేస్తాను అనమాట. ఎన్ ఫోర్టీన్లో అయితే ఈ డెక్స్ నిర్మాణం అయితే జరుగుతుందండి. ముందు వైపు చూడొచ్చు, అదిగోండి ఎన్ ఫోర్టీన్ రోడ్డు అనమాట. ఇదంతా చూడొచ్చు, గతంలో వేసిన రోడ్డు అండి ఇదంతా. ఇప్పుడు ఏంటంటే అక్కడక్కడ బ్యాలెన్స్ ఉన్న డక్స్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారనమాట. అలాగే మనం మనం ఇప్పుడు వెళ్తుంది వచ్చేసి రోడ్ నెంబర్ పన్నెండు అండి. ఈ పన్నెండో రోడ్లో ఏంటంటే మనకి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కానీ ఈ గ్రూప్ డి ఆఫీసర్ టవర్ పక్కన నుంచి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ నెంబర్ ట్వెల్వ్ రోడ్లో నుంచి చూడొచ్చు, ముందు వైపు చూపిస్తాం మీకు ముందుకెళ్ళి. ఇవన్నీ ఏంటంటే లేఅవుట్స్ కోసం క్లియర్ చేస్తున్న రోడ్స్ అన్నమాట. ఇవన్నీ లేఅవుట్స్ కోసం రోడ్స్ అయితే వేయాలండి. అలాగే ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఇవన్నీ భారీ సామాగ్రి అయితే తీసుకొచ్చి పెట్టారనమాట ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర. చూడొచ్చు మీరు. ఒకసారి మీకు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కూడా చూపిస్తా అండి, ఒకసారి చూడండి. ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా మొత్తం చూడండి. ఎంత లోడ్ వచ్చిందో చూడండి అసలు ఈ పైప్స్కి సంబంధించి. ఇవన్నీ వాటర్ పైప్ లైన్స్ కానీ కరెంట్ పైప్ లైన్స్ కానీ ఇవన్నమాట చూడొచ్చు మీరు. హ్యాపీనెస్ట్ దగ్గర ప్రాజెక్ట్ దగ్గర చూడొచ్చండి మీరు ఈ పైల్ ఫౌండేషన్ మిషన్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది.
చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి ఈ హ్యాపీనెస్కి సంబంధించి కూడా పనులు.
వచ్చండి మొత్తం లోపల ఎలా ఉంది ఏంటి అనేది ఈ ఫైల్స్ మొత్తం ఆల్రెడీ చాలా వరకు పిల్లర్స్ అయితే వేశారండి. ఇవి ఆరడం కోసం అయితే కొంచెం టైం తీసుకుంటున్నారు అన్నమాట. చూడొచ్చు మొత్తం. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఈ వీడియో అయితే మరి మీకు నచ్చింది అనుకుంటున్నా. అలాగే మనం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా చూసామండి, ల్యాండ్ ఎలా కేటాయించారు ఏంటి అనేది. అలాగే జరుగుతున్న రోడ్డు పనులు కానీ, ఈ గవర్నమెంట్ సిటీలో సంబంధించి భవనాలు కానీ చూసాం అనమాట. అలాగే ఈ హ్యాపీనెస్ట్ దగ్గర జరిగిన పనులు కూడా చూసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉండిద్ది, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. గంట సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా కానీ ముందు మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చింది అనమాట. Thanks for watching.